విలవిలలాడిందో మా ఊరు అమ్మా, కన్నీరే మిగిలే ప్రతి కుటుంబానికమ్మా. మున్నేరొచ్చిందో మమ్ము మెండుగా ముంచిందో, ప్రతి కుటుంబంలో విషాదం నింపే పోయిందో, కట్టుబట్టలు తప్ప మిగిలినదేముంది రన్నా, మున్నేరొచ్చి మన ఇల్లే కొట్టుకుపోయన్నా. నిజంగా వరదతో అల్లాడిపోయినటువంటి మన ఊరు. అందుకే ఈనాడు మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి చేతుల మీదుగా జరుగుతున్నటువంటి ఈ యొక్క కార్యక్రమం. అందుకే ఎప్పుడైనా సమరమా తుమ్మలన్న సైన్యమా, ఖమ్మం జిల్లా గడ్డ మీద గర్జించే సింహమా, సై సై అరరరర సై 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 సమరమా తుమ్మలన్న సైన్యమా. ఆపదలో ఆదుకునే గుణమున్న నాయకుడు, అనునిత్యం ప్రజలతోటి కలిసిమెలిసి ఉండేటోడు, నేనున్నానంటూ మనకండగా నిలుస్తున్నట్టి సై సై అరరరర సై సై బల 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 సై సై సమరమా తుమ్మలన్న సైన్యమా, ఖమ్మం జిల్లా గడ్డ మీద గర్జించే సింహమా, సై సై అరరరర సై సై బల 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 సై సై సమరమా తుమ్మలన్న సైన్యమా. బడుగులకు బలహీనుల కండగా ఉండే నాయకుడు, అనునిత్యం కలిసిమెలిసి ఉండేటి నాయకుడు, మీకోసం నేనున్నానని ధైర్యం ఇచ్చేటి సై సై అరరరర సై సై బల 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 సై సై సమరమా తుమ్మలన్న సైన్యమా, ఖమ్మం జిల్లా గడ్డ మీద గర్జించే సింహమా, సై సై అరరరర సై సై బల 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 సై సై సమరమా తుమ్మలన్న సైన్యమా. తుమ్మలన్న సైన్యమా ఎందుకన్నా అంటే ప్రతి ఒక్క చోట కూడా ఇప్పుడు ప్రతి ఒక్క ఏరియాలో నిత్యావసర సరుకులతో పాటుగా.